అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ తేదీ నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మరొకసారి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారనే విషయాలను కనుక మనం పరిశీలిద్దాం వీడియోలోకి అయితే వెళ్ళి. ఇక ఇప్పటికే మనకు ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా కోసం మనం ఎదురు చూస్తున్నాం. అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నాం. అయినా కూడా ఎప్పుడూ కూడా మనకి ఇంకా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనం కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రైతులంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి కూడా తీసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. అంటే డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలుపుతోందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఎలా చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తను అయితే చెప్పబోతున్నారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒకేసారి మనకు 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి 6వ తారీఖున ఆయన కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక మొన్నటి రోజున ప్రెస్ మీట్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ 20,000 రూపాయల డబ్బులను విడుదల చేస్తున్నామన్నారు. ఇక పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే పడతాయో అప్పుడే అన్నారు. ఇక పిఎం కిసాన్ డబ్బులను కూడా ఈ ఫిబ్రవరి రెండో వారంలో అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకు ఒకేసారి ఈ ఫిబ్రవరి రెండో వారంలో విడుదల చేసేటువంటి పిఎం కిసాన్ కింద ఆ డబ్బులు, అలాగే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారుంటే తప్పకుండా అప్లై చేసుకోవాల్సిందిగా చెప్తూ ఉన్నాను. అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా, అంటే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినా, పిఎం కిసాన్ డబ్బులు వచ్చినా, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వచ్చినా, ఏ డబ్బులు వచ్చినా కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి మీరు ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్నా కూడా మీరు ఇబ్బంది పడకుండా తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక త్వరలోనే ఈ యొక్క ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. కాబట్టి ఈ యొక్క ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతగా అంటే సంవత్సరానికి 20,000 రూపాయలండి విడతల వారీగా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విడతల వారీగా డబ్బులు విడుదల చేయడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఒకేసారి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకేసారి ఈ డబ్బులు రావాలంటే ఇక పిఎం కిసాన్ గురించి అయితే మనం కొంచెం సేపు మాట్లాడుకోవాలి. ఇక్కడ ఈ పిఎం కిసాన్ కింద ఇప్పటి వరకు చూసుకుంటే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 అంటే సంవత్సరానికి 6,000 రూపాయలు అన్నమాట పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ సంవత్సరానికి 6,000 రూపాయల విడుదలలో భాగంగా ఒక్కొక్కరికి కూడా 17, 18 విడతల కింద మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే 2 విడతల డబ్బులు మాత్రమే విడుదలైంది. ఇక మూడో విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉందన్నమాట. అంటే 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ 19వ విడత నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా డబ్బులు పిఎం కిసాన్ డబ్బులు కనుక పడితే ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి 20,000 రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తే తప్పకుండా మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని పెట్టుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన కూడా నొక్కితే అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని.